ఎకరానికి పెట్టుబడి 3 ఎకరాలు వేసామండి.
ఎకరా 40,000 పెట్టుబడి.
ఇది 3 ఎకరాలు వేస్తే 70 క్వింటాలు వచ్చిందండి. ఈ తీసుకొచ్చి మాకు 3 నెలలు అవుతుందండి. చేలో నుంచి తీసి అట్నే ఉండే కొన్ని రోజులు చేలోనే ఉంచు పట్టించిన తర్వాత ఇక్కడ రాసిపోసాం అన్నమాట. పడతారని సంచులు ఇస్తామని ఈ క్రాప్ కూడా చేయించుకున్నారు. ఇప్పుడు చాలా అయింది చేయించుకొని కూడా.
ఎకరానికి ఎన్ని క్వింటాలు అయింది?
20
ఎకరానికి 25,
ఎకరానికి 15 క్వింటాలండి.
15
10,
15 అండి.
15.
15 పెట్టుకోవాలి.
మామూలుగా ఈ వర్షాలు దెబ్బ లేకపోతే ఎంత అయ్యి?
34, 35 30,
35.
35 అయ్యి 15 అయినాయి.
15 అయ్యండి. అది కూడా గిట్టుబాటు ధర లేదండి.
ఆ 15 కూడా కొనే దిక్కు లేదు.
లేదు లేదు.
లేదండి.
1850 రావాల్సింది ఎంత అడుగుతున్నారు మార్కెట్లో?
1300 అండి. 1250, 1300 అండి బయట దళారులు.
1250, 1300.
అంతేనండి.
డాక్టర్ ముందుకు వచ్చి మాట్లాడు. ఇలాంటి బాగా చెప్పు.
నువ్వు నూరారా, నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు.
మాట్లాడు. పేరు మొత్తం
ఇవాళ 1850 రూపాయలు కొనాల్సిన చెన్నారావుపాలెం, వీరులపాడు మండలం చెన్నారావుపాలెం.
పేరు, ఊరు.
నా పేరు శ్రీనివాసరావు. మొక్కజొన్న రైతులు గిట్టుబాటు ధర లేక అల్లాడిపోతున్నారు. ఇప్పుడు నెల రోజులై పట్టించేలా ఉన్నా కానీ రైతులు దిక్కుమొక్కు లేదు. ఇలాగ అదే బయట 1850 రూపాయలు సొసైటీ ద్వారా కొనేది రైతులు దళారులుగా వచ్చి 1200, 1150, 1250 కొంటున్నారు. అది ఇప్పుడు ఆల్రెడీ కాటాయిస్ని కూడా ఎత్తట్లేదు. ఇప్పుడు 2 నెలల నుంచి కాటాయిస్ 2 నెలలు అవుతుందండి.
ఎన్ని రోజులైంది కాటేసి? 2 నెలలైంది. దిక్కుమొక్కులేదు.
దిక్కుమొక్కు లేదండి. ఇక్కడే ఉన్నాయండి మాయి డబ్బులు. వేసిన వాళ్ళకి డబ్బులు లేవండి.
పెట్టుబడి వచ్చి ఎకరానికి 45,000 అవుతుంది.
వాళ్ళ పార్టీ నాయకులు వేసిపోయారు.
పార్టీ వరకే పోయండి. తెలుగుదేశం వేయలేదండి, పార్టీగా వేసారు అంతే.
వేయలేదండి, వాటికి కూడా డబ్బులు రాలేదు.
వాళ్ళు ఇచ్చారు.
ఆ డబ్బులు వాటికి కూడా డబ్బులు రాలేదు ఇంతవరకు.
ఓకే, ఇంకేమన్నా మాడతారా?
ఉన్నాయండి, బస్తాలు ఉన్నాయండి మా ఇక్కడే.
భరత్ రెడ్డి, భరత్ రెడ్డి మధు గారు మరి చెప్తారు. అమ్మ నువ్వు చెప్పమ్మ.
మధు గారిని మాట్లాడి
అందరికీ నమస్కారం అండి. ఈరోజు చెన్నారావుపాలెంలో మొక్కజొన్న రైతు కష్టాలు మనం చూసాము. దాదాపు 3 నెలలైందండి. ఇలా రాసులుగా పోస్తున్నాయి కానీ కనీసం వీళ్ళ వైపు చూడట్లేదు, కొనుగోలు జరగట్లేదు. ఒకవేళ జరిగినా కూడా వైసీపీ పార్టీ పక్షపాతం చూపిస్తారు. ఇక్కడ ఈ క్రాప్ చేసుకున్నారు.
డ్యామేజ్ వచ్చింది సార్ ఇవాళ.
అదేవిధంగా ఎకరానికి దాదాపు మరి 70 క్వింటాలు, 15 క్వింటాలు,
35 క్వింటాలు అవ్వాలండి.
15 అవుతుంది.
అలాంటిది 15 క్వింటాలు
15 క్వింటాలు అయ్యాయి.
15 నుంచి 20
అవుతున్నాయండి.
రాసులుగా పోస్తున్నాయి కానీ ఇంతవరకు రైతును ఆదుకునే పరిస్థితి మాత్రం లేదండి. కాబట్టి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే పరిస్థితి, రైతుల పరిస్థితి. ప్రతి పంట కూడా నష్టపోయారు.
పత్తి చేలు పోయి 2 క్వింటాలే వచ్చిందండి. ఎకరానికి 2 క్వింటాలు పత్తి.
అది కూడా గిట్టుబాటు ధర లేదండి మార్కెట్ యార్డ్కి వెళ్తే.
పత్తి, మిరప, మినుము ఏది పంట చూసుకున్నా కూడా భారీ నష్టాల్లో ఉన్నారు. కాబట్టి మీరు ఏదైతే డాబుగా చెప్తున్నారో ధరల స్థిరీకరణ నిధికి మరి 3000 కోట్లు ఇచ్చాము, రైతుల ప్రభుత్వం అని చెప్తున్నారు, కానీ ఆచరణలో మాత్రం శూన్యం అండి. ఇప్పటికైనా మీరు స్పందించి ఇలాంటి రైతులను ఆదుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా మొక్కజొన్న రైతులు ఇలా మరి రాసులుగా పోసుకుని 3 నెలలు అవుతుంది, వాళ్ళ వైపు చూడట్లేదు. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించాలని డిమాండ్ చేస్తున్నాం.
వీరులపాడు నందిగామ నియోజకవర్గం, వీరులపాడు మండలం, చెన్నారావుపాలెం గ్రామం. ఇవాళ మొక్కజొన్న రైతులు ఎకరానికి 40,000 పెట్టుబడి పెట్టారు. 30-40 క్వింటాలు అయ్యేది 15-20 క్వింటాలు అవ్వలేదు. కొనే దిక్కు లేదు. కొన్నాటికి కూడా ఇంతవరకు డబ్బులు ఇవ్వాలా. మళ్ళీ కొనేటప్పుడు కూడా నీదే కులం, నీదే మతం, నీదే పార్టీ. ఈ దౌర్భాగ్యం ఇంతకుముందు ఎప్పుడు ఎక్కడా కూడా ఏ ప్రభుత్వం, ఏ ముఖ్యమంత్రి కూడా ఈ పరిస్థితి లేదు.
నాయకుడి ఇంటికి వెళ్తే సంచులు ఇస్తారండి.
వాళ్ళ వరకు ఇస్తున్నారండి ఖాతాలు.
ఇది కాటా వేసుకుని సంచులు ఇస్తారు.
పార్టీ నాయకులు ఇళ్ళకెళ్తే సంచులు ఇస్తారంట, కాటా స్లిప్లు ఇస్తారంట. ఇంత దౌర్భాగ్యం స్వతంత్రం వచ్చిన తర్వాత ఎప్పుడు కూడా లేదు. జగన్మోహన్ రెడ్డి గారు చాలా దిక్కుమాలిన ప్రభుత్వం. నీ రైతు భరోసా కేంద్రాలు బోగస్, నీ ఈ క్రాప్ విధానం అంతా బోగస్, పంట విధానం రాసే విధానం కూడా అంతా కూడా కౌలు రైతులను గాలికి వదిలేశారు. కౌలు రైతులు లెక్కేలేరు. 15 లక్షల కౌలు రైతులు ఉంటే మీ లెక్కలో 1.5 లక్షలు లేరు. గతంలో 13.5 లక్షల కౌలు రైతులకు మేము డబ్బులు ఇచ్చాం, అన్నీ చేసాం. వాళ్ళ కౌలు రైతులను గాలికి వదిలేసాం. ఈ క్రాప్ బుకింగ్ అంటున్నావు, రైతు భరోసా పట్టించుకోవట్లా. పత్తి 2-3 క్వింటాలు అవలా.
74 సంవత్సరాలు బట్టి మనం పుట్టి పెరిగి 30 సంవత్సరాల కాడి నుంచి వ్యవసాయం చేస్తున్నానండి ఏరుబడి. ఈ సంవత్సరం పత్తి పోయినట్టు ఏ సంవత్సరం పోలే.
అన్ని పంటలండి.
ఎకరానికి 2 క్వింటాలు వచ్చిందండి.
అన్ని పంటలు పోయినాయి.
ఇప్పుడు 2 క్వింటాలు కూడా ముందు అమ్మిన 2 క్వింటాలేమో 3000 ఇచ్చారు, కూలోళ్ళ సరిపోయినాయండి. అలా ఎలకమాల అమ్మిన మట్టికి 4000, 4 క్వింటాలు అయింది.
జగన్మోహన్ రెడ్డి గారు 5,850 రూపాయలు రావాలి. 5,850 రూపాయలు రావాల్సిన పత్తిని 3,000, 4,000, దాన్ని కూడా దళారులు దోపిడీ.
4000 అండి.
2 క్వింటాలు 3 క్వింటాలు రాలా. 74 ఏళ్ళ వయసు ఆయనకి, 40 ఏళ్ళ నుంచి వ్యవసాయం చేస్తున్నారు.
అవునండి.
ఇంత దౌర్భాగ్యం, దరిద్ర పాదం ఎప్పుడూ లేదు. మీ దరిద్ర పాదం ఇంతవరకు ఎప్పుడు కూడా ఈ రాష్ట్రంలో ఇంత దిక్కుమాలిన తనం. ఒక్క పంట కలిసి రాలా. కష్టపడి పండిస్తే 15 క్వింటాలు వస్తే కొనే దిక్కు లేదు. నువ్వు పెద్ద రైతు రాజ్యం, రైతులను ఉద్ధరిస్తావని పాదయాత్రలు చేసి ముద్దులు పెట్టి వాళ్ళు గుద్దులు గుద్దుతున్నావు. దీనికి సమాధానం చెప్పు. కొనే దిక్కులేక కొన్నాటిని తీసుకెళ్ళక, తీసుకెళ్ళి డబ్బులు కట్టక మళ్ళీ పార్టీలు రంగులు చూస్తా పత్తి పోయింది. మిర్చి ఒక్క కింటా చేతికి రాట్లా.
మిర్చి అమ్మానండి. మదాలు అమ్మింది 4 క్వింటాలు అమ్మానండి.
బొబ్బరు వచ్చి తోట దెబ్బతిన్నాయండి.
4 క్వింటాలకి 8,500 వచ్చినాయండి మదాలు అమ్మితే. వాటిల్లో 2,000 3,000 దాకా కూలోళ్ళ పోయినాయి. తతిమాయి మాకు మిగిలినాయి. మళ్ళీ మేము చేసిన చాకరీ లేదు.
మందు గట్ల అయ్యి
మళ్ళీ
ఎంత పెట్టుబడి పెట్టావు పెద్ద ఆయన?
40 తల్లా రెండోసారి పోతే 4 క్వింటాలు అయినాయండి. అయ్యి 10,500 కొన్నారు. 10,500 కొన్నా కానీ వాటిల్లో సగం కూలోళ్ళకే పోయినాయి.
మిర్చి ఎకరానికి పెట్టుబడి ఎంత?
ఎకరానికి 40,000 అవుతుందండి.
ఏంటని 40.
1,40,000 అయిందండి.
ఇప్పటికి ఇప్పటికే ఎకరం లక్ష దాటిందండి.
ఇప్పుడు కాదు, కంప్లీట్ అయితే 1,40,000 అయిందండి.
ఇప్పటికి 40,000
మిర్చి జగన్మోహన్ రెడ్డి గారు మిర్చి హీనంగా ఎంత తీసేసినా 1,00,000 రూపాయలు పైనే.
ఏటా కన్నా ఎక్కువ పెట్టుబడి అండి.
అవునండి, కౌలుతోటే కలిపితే.
మొక్క 3 రూపాయలు 4 రూపాయలు మొక్క తెచ్చారు.
అవునండి,
ఒక విడత వేశారు పోయింది, రెండో విడత వేశారు పోయింది, మూడో విడత వేశారు పోయింది.
అవును
ఒక్కొక్క విడతకే 30,000 పైగా ఖర్చు పెట్టారు. ఈ 3 3 30 90,000 నార్లు కాకుండా పై పెట్టుబడి 20,000 30,000 మిగతా ఖర్చులైనాయి.
అవుతుందండి. 30,000
వాళ్ళు టోటల్గా మిర్చి రైతు అనేవాడు బతికి బట్ట కట్టే పరిస్థితి లేదు.
అయిపోయాడండి,
మిర్చి రైతు దెబ్బతిన్నాడు, పత్తి రైతు దెబ్బతిన్నాడు. తొలకరలో పెసర చేతికి వచ్చింది, తినే టైంలో కోసే టైంలో మొత్తం గాలి కొట్టిపోయింది, వర్షానికి పోయింది.
శుభ్రంగా పోయింది, వర్షానికి
అంటే మినుము పోయింది, తొలకరలో పెసర పోయింది, తర్వాత పత్తి పోయింది, మిర్చి పోయింది, మొక్కజొన్న పోయింది,
పోయింది.
మాగాని
మాగాని పోయింది. సుబాబులు ఈ పెద్దాపురం
ఇంకా
కొనేవాడు లేడు.
పక్కన 3,000 అమ్ముతుంది తెలంగాణ రాష్ట్రంలో.
3,000 అమ్ముతున్నారు మనకి.
అక్కడ మధిర మార్కెట్ యార్డ్ కింద ఎరిపాలెంలో, ఇక్కడ
1200
1,200 అండి.
1,200. ఇది దిక్కుమాలిన ప్రభుత్వం. వాళ్ళ సుబాబుల రైతులను ఉద్ధరిస్తామని ఓ ఉత్తర కుమార్ ప్రగల్భాలు పలికారు ఏది శాసనసభలో.
మేము వస్తే 5,000 కొంటామన్నారండి.
ఓ
మేము వస్తే 5,000 కొంటాం.
మేము నరకొద్దు, మేము వచ్చి నరుకుతాం అన్నారు.
నరికారు అదేనండి.
నరికారు. ఇప్పుడు ఇవాళ రైతు నరికేశారు.
1200 డబ్బులు నరికారండి.
రైతులు మొత్తం నరికేశారండి.
వచ్చాడు.
మెడకాయ తీసేసినట్టుందండి రైతుకి. అలా
మళ్ళీ దీనికి తోడు దిక్కుమాలిని నువ్వు పంపు సెట్లు మీటర్లు పెడతావా, మళ్ళీ రైతు మేడ ఊరేస్తావా?
పంప్ సెట్ మీటర్లు మళ్ళీ.
రైతు బతకాలా, రైతు కూలీ బతకాలా? గ్రామంలో వీళ్ళు శుభ్రంగా ఉంటేనే, సుఖంగా ఉంటేనే ఆ గ్రామం బాగుపడద్ది. ముఖ్యమంత్రి గారు, మీ దరిద్ర పాదం వల్ల ఇవాళ రాష్ట్రంలో ఒక్క పంట కూడా మా చేతికి రాలేదు. ఇది నిజం, ఇది వాస్తవం.
అవునండి.
మీరు గ్రామాల్లోకి వెళ్ళండి. నేను గ్రామంలో ఇవాళ ఈ మొక్కజొన్న పట్టుకొని చెప్తున్నాను, రైతు కన్నీళ్లు, బాధలు, రైతుల కళ్ళల్లో నీళ్లు కూడా వచ్చే పరిస్థితి లేదు, రక్తం వస్తూ ఉంది, అప్పులు పాలయ్యారు. వీళ్ళకి ధైర్యం చెప్పాలి. ఇవాళ ధైర్యం చెప్పడానికి తాడేపల్లి రాజప్రసాద్ నుంచి ఇక్కడ అరగంటలో దిగొచ్చు నువ్వు హెలికాప్టర్లో. నువ్వే చేలో కన్నా వెళ్ళావా? ఏ పత్తి రైతు దగ్గరికి వెళ్ళావా? ఏ మిర్చి రైతు దగ్గరికి వెళ్ళావా? ఏ మొక్కజొన్న రైతుల దగ్గరికి వెళ్ళావా? ఏ సుబాబుల రైతు గురించి మాట్లాడావా? నీకు తీరిక లేదు, పబ్జీ గేమ్ ఆడుకుంటున్నావు. నీకు పెళ్ళిళ్ళు.